అందుబాటులో ఉంటూ ఎంతో మంది ప్రాణాలను కాపాడారు. రెండు వేల పదిహేను తర్వాత వారు ఒక ఐదు సంవత్సరాల పాటు ఆధ్యాత్మిక సాధనకి తన జీవితాన్ని కేటాయించి తన ధర్మపత్నితో బృందావనంలో ఉన్నటువంటి రామకృష్ణ మఠంలోను, ఆ తర్వాత నాగ్పూర్లోని హర్ష విజ్ఞాన గురుకులంలోను హాస్పిటల్ ని స్థాపించి యజ్ఞ సంస్థ కింద సుమారు అప్పట్లో వెంటిలేటర్లు ఏమీ లేకుండా కోవిడ్ ప్రాణాలు కోల్ కోల్పోయేటటువంటి వారిని కాపాడినటువంటి సేవ ఘనత మన రాజశేఖర్కి దక్కుతుంది. ఈ రోజు కూడా మా శారద హాస్పిటల్ డైరెక్టర్ గా సంవత్సరాల తన ప్రయాణాన్ని టూకీగా చూడాలంటే మెడికల్ కాలేజ్ లో ఒక వైద్య విద్యార్థిగా ప్రారంభమై అబ్జుడా జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్ కి స్టేట్ ప్రెసిడెంట్ గా కొన్ని ముఖ్యమైనటువంటి యాజిటేషన్స్ మూవ్మెంట్స్ నడిపి రెండు వేల మంచి జరగాలని, తన ద్వారా వేల లక్షల మందికి మంచి జరగాలనే ఒక శుభాశీస్సులతో అలానే.
మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం మోహిని సువాసిని సుమధురవాసిని. बोलो भारत माता की, भारत माता की।
సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్తాः సర్వా దేవ శతమానం భవతి శత పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
నాకు వారితో పరిచయం ఎప్పటి సందో, రాజకీయాలకు వచ్చినప్పటి సంది, దానికంటే ముందు తెలంగాణ ఉద్యమం అప్పటి సంది పరిచయం. ఇక్కడనే ఇటు హాస్పిటల్ దగ్గర ఒక అనాథాశ్రమం దగ్గర పెట్టి ఓ స్కూలింగ్ చేసి చేస్తుండే, చిన్నగా ఉండే అప్పుడు పోయి చూసినాను. దాని తర్వాత హాస్పిటల్ ఇటు మారింది. నేనే కాదు, మా కుటుంబంలో మా సిస్టర్ కూడా తనకు తెలుసు మంచిగా. ఎప్పటి సంది, పన్నెండేళ్ల సంధి పన్నెండేళ్ల సంధి తెలుసు నాకు. కానీ ఎప్పుడు కూడా అనుకోలేదు ఆయన రాజకీయాలకు వస్తాడని, అది బీజేపీ పార్టీకి వస్తాడని నేను అనుకోలేదు. మంచి డాక్టర్ అని తెలుసు, సమాజ సేవ చేస్తాడని తెలుసు. కానీ ఇంకోటి తెలిసి ఏంటంటే ఈయనకు రాజకీయాలు అసలే తెలియదు, అంటే నా తీరు అన్నట్టు. అయితే అయితే చాలా సంతోషం, ఎందుకంటే మంచి డాక్టర్, సమాజ సేవ చేసిండు, గోల్డ్ మెడలిస్టు, అవగాహన బాగుంది. అయితే అప్పుడు జిల్లా అధ్యక్షుడు ఎవరు ఉండాలి? నాకు చేవెళ్ల పార్లమెంట్కు మూడు జిల్లాలు ఉంటాయి. ఒకటి రంగారెడ్డి రూరల్, రంగారెడ్డి అర్బన్, మళ్ళీ వికారాబాద్. నన్ను పేర్లు అడుగుతారు ఎవరు మంచిగా ఉంటారని. ఒక పేరు వస్తే ఒక్కటి కాదు రెండు మూడు ఇవ్వమన్నారు. మూడు పేర్లు ఇచ్చిన, ఎక్కడ రంగారెడ్డి ఇచ్చినా అర్బన్లా, రంగారెడ్డి రూరల్ ఇచ్చినా, వికారాబాద్లో మూడు పేర్లు ఇచ్చిన. ఆ మూడు పేర్లలో డాక్టర్ రాజశేఖర్ రెడ్డి పేరు లేకుండే లేకుండా నేను మూడు పేర్లు ఇచ్చినాను. అట్లనే రంగారెడ్డి రూరల్లా మూడు పేర్లు ఇచ్చిన, ఆ మూడు పేర్లలో ఇవ్వని కాలేదు, ఇంకెవరిదో ఇచ్చిండు. తర్వాత తర్వాత రంగారెడ్డి అర్బన్లో నేను వసంత్ యాదవ్ పేరు ఇచ్చిన, ఆయన కాక ఇంకో ఆయన, అది నాకు చాలా తక్కువ పరిచయం, వనపల్లి శ్రీనివాస్ రెడ్డి గారికి ఇచ్చిన, బీజేపీలో చాలా సీనియర్, నాకు ఎక్కువ పరిచయం లేదు. నేను వసంత్ యాదవ్కి ఇస్తే ఆయనకి ఇచ్చిండ్రు. ఇక్కడనేమో మిద్దె సుదర్శన్ రెడ్డి పేరు మొట్టమొదటి చెప్తే రాజగోపాల్ గౌడ్కి ఇచ్చిండ్రు. ఇక్కడ సస్పెన్స్, నేను ఎవరి పేరు ఫస్ట్ ఇచ్చిన? ఉప్పరి రమేష్ గారి పేరు ఫస్ట్ ఇచ్చిన.
అయితే దీనికి కారణాలు ఉన్నాయి. చాలా మంది అనుకుంటారు, ఎవరైనా నాయకుడు ఉంటే చాలా మంది నాయకులు, పెద్ద నాయకులు తప్పని చేస్తారు. కొన్ని కొన్నిసార్లు రాజకీయాలు తెలియకుంటేనే మంచిగా, తెలియనోనికే ఎక్కువ గౌరవం ఉంటుంది, తెలియనోనికే ఎక్కువ ఓట్లు వస్తాయి, తెలియనోనికే అందరూ మిత్రులుగా ఉంటారు. ఎందుకంటే కొంతమంది రాజకీయ నాయకులు పెద్ద ముప్పై నలభై ఏళ్ళ రాజకీయ నాయకులు ఉంటారు. వాళ్ళు ఏమంటారంటే, నేను అధ్యక్షుడైనా, నేను రాష్ట్ర అధ్యక్షుడైనా నా మనిషి వికారాబాద్ ఉండాలి, నా మనిషి ఆదిలాబాద్ ఉండాలి, నా మనిషి ఇక్కడ మొత్తము మా తెలంగాణ రాష్ట్రం పట్టు నా చేతులు ఉంటాయని కొంతమంది అట్లా ఆలోచన అట్లుంటుంది. నేను ఒకవేళ జిల్లా అధ్యక్షుడైతే మా ప్రతి మండలం నా మనిషి ఉండాలని, అయితే నాకు మొత్తం జిల్లా నా పట్టులు వస్తుందని చాలా మంది రాజకీయ నాయకులు అట్లా చేస్తారు. కానీ నా అభిప్రాయము వేరే. ఎందుకంటే నా మనిషి అనగానే అదే రోజు ఇప్పుడు ఆయన నా మనిషి అంటే మీరందరు నా మనుషులు కాదా? ఈయన ఎంపీ సార్ నా మనిషి అంటే మీ అందరు మనిషి ఎంపీ కాదా? ఆ నా మనిషి అనే కాన్సెప్ట్ ఉంటే ఫస్ట్ ఖతమయ్యేటోళ్ళు అయినా తర్వాత నేను, దాని తర్వాత పార్టీ ఖతమైతుంది. అయితే నా మనిషి అనే పదము తీసేయాలి ఇక్కడి నుంచి. నా మనిషి అనే పదం తీసేయాలి, అప్పుడే మనం ఎదుగుతాము, మన మన లీడర్ ఎదుగుతాడు, మన పార్టీ ఎదుగుతాడు. ఎంతో మంది నాయకులు కార్లో పోతుంటారు, ఒక్క కారు కాదు పది కార్లు, ఆ కార్లో పది మంది ఉంటారు చుట్టూ, ఎప్పుడు వాళ్ళే ఉంటారు. అది నాయకుడికి నష్టమైతుంది. అందుకే నేను ఎప్పుడు కూడా ఒకటే కార్లో తిరుగుతా. ఎవరన్నా నువ్వు వచ్చి నా కార్లో కూర్చుంటే నీకు నష్టమవుతుంది, నాకు నష్టమవుతుంది అని ఎంతో మందికి చెప్పిన. ఎందుకంటే అందరు కూడా అనుకుంటారు ఈయన ఎంపీ మనిషి, ఎంపీ ఈయన మనిషి అనుకుంటారు. కాదు, దాంతో నష్టమైతే చాలా మంది సీనియర్ నాయకులు కూడా అట్లా ప్రవర్తిస్తారు. నేను అనుకుంటా రాజశేఖర్ రెడ్డి గారు కూడా అట్లా ప్రవర్తించరు. రాజశేఖర్ రెడ్డి గారికి కూడా నా మనిషి అనే కాన్సెప్ట్ ఉండదని నేను అనుకుంటున్నా. అందుకే పార్టీ బలంగా అవుతుంది, అందుకే పార్టీ బలంగా అవుతుంది. నేను రాజశేఖర్ రెడ్డి గారి పేరు తీసుకున్నది ఉదాహరణ కొరకే, నేను ఉప్పర్ రమేష్ గారి పేరు తీసుకున్నది ఉదాహరణ కొరకే. ఉప్పర్ రమేష్ నా మనిషి కాదు, మీరెవ్వరు కూడా ఎవ్వరు మనుషులు ఉండదు. ఓ సిద్ధాంతాన్నో ఓ పార్టీనో పాడాలి. మీరు నా మనిషి కూడా ఉండని అవసరం లేదు, మీరు రాజశేఖర్ రెడ్డి గారి మనిషి ఉండని అవసరం లేదు, మీరు పార్టీ మనిషి ఉండాలి, ఓ సిద్ధాంతానికి కట్టుబడి ఉన్న మనిషి ఉండాలి.
అయితే ఇంకో ఉదాహరణ ఉప్పల్ రమేష్ గారు, ఆయన పేరు ఎందుకు ఇచ్చిందంటే పార్టీల కొంతమంది కేవలం మంచోళ్ళు ఉంటే సరిపోదు. ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి పార్టీలో. నేను ఒక వ్యక్తి ఉదాహరణ చెప్తా, మన జిల్లాకు సంబంధించిన చాలా మంచి మనిషి, అచ్చం నిజ నిజాయితీ, బాగా పార్టీ కష్టపడతాడు. కానీ ఆయన తోటి నాకు మా పార్టీకి నష్టమవుతుంది. మంచి మనుషులు, పనిచేసే మనుషులు నిజాయితీతో ఎట్లా పార్టీకి నష్టమవుతుంది? ఉదాహరణ చెప్తాను. ఆ వ్యక్తి ఏవైతుందో ఆయన నిజంగానే దేశభక్తుడు. ముప్పై ఏళ్ళ సంది పార్టీలు ఉన్నాడు, ఎవ్వరికి ఒక్క చీమను కూడా తొక్కలేదు. ఆయన దేశభక్తుడు, రామభక్తుడు. నిజంగానే ఉత్త బయటికి కాదు, గుండెలు ఉన్నది. కానీ ఆయన దేశభక్తుడు, రామభక్తుడే కాక ఆయనకు అన్ని ఏ చెడు అలవాటు లేదు. చెడు అలవాటు అంటే తాగుడు, సిగరెట్ కాదు, ఛాయ్ కూడా తాగడు, ఆవు పాలే తాగుతాడు. చాలా మంచి ఆయన. ఆయనకు క్రికెట్ అంటే తెలియదు, సినిమాలంటే తెలియదు, రియల్ ఎస్టేట్ అంటే తెలియదు, అటు కాంగ్రెస్ తోటి తెలియదు, ఇటు టీఆర్ఎస్ తోటి తెలియదు. ఆయనకు తెలిసిందోందే దేశభక్తి, మన నరేంద్ర మోడీ గారు. కానీ కానీ ఆయన ఊరి మిద్దె మీదకి వచ్చానుకో, రచ్చబండ దిక్కు వస్తే అందరు పారిపోతారు. ఎందుకంటే ఆయన కంటే బోరింగ్ మనిషి ప్రపంచంలో దొరకడు. ఆయనకు రాజకీయాలు రాజకీయాలు అవసరం లేదు, ఆయనకు ఆయనకు సినిమాలు తెలియదు, ఆయనకు ఎవరు ఇక్కడ రైస్ మిల్ ఓనర్ తెలియదు, ఇక్కడ ఫంక్షన్ హాల్ ఓనర్ తెలియదు. ఆయన ఓన్లీ దేశభక్తి. ఆయన కంటే పెద్ద దేశభక్తి ఉండొద్దు, ఆయన కంటే ఎక్కువ రామభక్తుడు ఉండొద్దు గ్రామంలో. అదొక్కటే ఆయన ప్రాబ్లం. ఆయన మాట్లాడితే బోరింగ్. అయితే మంచి, కేవలం మంచి మనుషులు ఉంటే కాదు, మనం అందరితో కలవాలి. రాజకీయాలలో ఉంటే దొంగతో కలవాలి, మంచోళ్ళతో కలవాలి, అవతలతో కలవాలి, యువతలతో కలవాలి, అందరితోటి కలవాలి. అది చాలా చాలా అవసరం. లేకుంటే, ఎందుకంటే మనం బీజేపీ పార్టీలు ఉన్నాం, ఒకవేళ అటువంటి గుణాలు ఉంటే ఆయన పర్ఫెక్ట్గా విశ్వ హిందూ పరిషత్కు సామాజిక సేవ దానికి సూట్ అవుతాడు, కానీ రాజకీయాలకు సూట్ కాదు ఒక మంచి వ్యక్తి ఉంటే. అయితే నేను ఆయన పేరు ఎందుకు ఇచ్చిందంటే ఆయన పేరు ఎందుకు ఇచ్చిందంటే ఆయన అందరితో కలుస్తాడు, అందరితో కాంటాక్ట్ పెట్టుకుంటాడు. ఆయనకు క్రికెట్ అంటే ఏందో తెలుసు, రియల్ ఎస్టేట్ అంటే ఏందో తెలుసు, సినిమా అంటే ఏందో తెలుసు, ఆయనకు రాజకీయాలు తెలుసు, అందరితో ఉంటాడు. అది పర్ఫెక్ట్. ఆయన చెడ్డోడు అంటలేను, కానీ చెడ్డోడు అంటలేను. అయితే అందుకే కానీ సంతోషం ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారు అయిండ్రు. అక్కడ కూడా సంతోషమే నాకు. మూడింటికి మూడు నేను చెప్పిన వాళ్ళ పేరు ఇవ్వలేదు, కానీ నాకంత సంతోషం ఎవరికి లేదు. ఎందుకంటే ఆయనతో ఎవరన్నా అనుకోగలరు, అరే విశ్వేశ్వరరెడ్డి ఆయన ఆయన మనిషి రాజశేఖర్ని పెట్టిందని అనుకుంటే ఏమైతుంది ఏమైతుంది నేను ఫస్ట్ నాశనం అయిపోతా, రా అదే కూడా రాజశేఖర్ రెడ్డి ఫస్ట్ నాశనం అయిపోతాడు. అందుకే సంతోషం పార్టీ నిర్ణయం తీసుకున్నందుకు. నేను ఇదే ఇదే అప్పుడు వానపల్లి శ్రీనివాస్ రెడ్డి గారి ఫంక్షన్ పోయి అందరు ముంగటి చెప్తుంటే అటు ఈటల రాజేందర్ గారు నవ్వుతున్నారు, ఇటు కిషన్ రెడ్డి గారు లక్ష్మణ్ రెడ్డి గారు నవ్వుతున్నారు, చంద్రశేఖర్ జీ గారు ఏమంటుండేది నవ్వుతున్నారంటే చెప్పిండ్రు. ఎందుకంటే ఎవరైనా చెప్తారా ఆయన పేరు ఇయ్యందే ఆయన అయిండదు. అయితే నిజంగానే మనము మనము నమ్మేది పార్టీని, మనం నమ్మేది ఒక సిద్ధాంతాన్ని. పార్టీ ఏ ఎవ్వరు కూడా మన మనిషి అని ముంగట పోవద్దు. మన్నించాలి, మీరు భోజనం చేయలేదు కానీ మన్నించాలి. ఏంటంటే నేను భోజనం చేసిన, అందుకే రెండే ఒకటే విషయం మాట్లాడి ఒకటే విషయం మాట్లాడి నేను బంద్ చేస్తాను. ఏంటంటే మన పార్టీకి ఉన్న శక్తి మనం గ్రహించలేము. మన ముఖ్యమైన శక్తి మన పూర్వీకులు చేసిన రాజకీయాలు, వాళ్ళ విధానాలు, శ్యామప్రసాద్ ముఖర్జీ కానీ, మదన్ మోహన్ మాల్వియానే కానీ, దాని తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి కానీ ఇప్పటి ఉన్నాయి. అది ఇంకా మన సిద్ధాంతాలు. మన బలాలన్నీ బలహీనతగా చూపెట్టింది కాంగ్రెస్ ఇన్నేళ్ళు. అంబేద్కర్ను గెలిపించింది మనము, మదన్ మోహన్ మాల్వియా గారు అంబేద్కర్ను గెలిపించింది కులానా నుంచి. అంబేద్కర్ను ఓడగొట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇటువంటి ఎంతో ఇవన్నీ అవగాహన ఉండాలి. ఎన్నో ఉన్నాయి. ఇవాళ నేను బార్డర్, బంగ్లాదేశ్ బార్డర్ గురించి ఒకటి పెట్టిన వీడియో పెట్టిన, అది అందరు తప్పక చూడాలి. అయితే ఇది ఎందుకు చెప్తున్నంటే వెనకట కండ బలమో లేకుంటే పైసల బలమో లేకుంటే ఈయనకు మంచి పేరుందనో ఇవన్నీ దీనివల్ల రాజకీయాలలో ఎదుగుతారు కొంతమంది. కానీ ఈరోజు మంచి పేరు ఉంటే సరిపోదు, కండబలం ఉంటే సరిపోదు, పైసల బలం ఉంటే సరిపోదు, అవగాహన ఉండాలి. ఎందుకంటే ఊర్లో ప్రతి ఊర్లో లాస్ట్ విషయం చాలా ఇంపార్టెంట్, ప్రతి ఊర్లో యువకులు ముప్పై మంది వంద మంది యువకులు ఉంటే అందులో ముప్పై మంది రోజు కలుస్తుంటారు. రచ్చబండ దగ్గరనో చాయ్ దగ్గరనో అందులో పది పదిహేను మంది రోజు పోయి చాయ్ తాగుతారు. వాళ్ళు అన్ని పార్టీలు ఉంటారు. ఆ ముప్పై మందిలో అవగాహన ఎవరికైనా ఉంటుంది అనుకోండి, ఈ శ్యామప్రసాద్ ముఖర్జీ అన్న ఈరోజు చేసిన బార్డర్ కన్నా, లేకుంటే అంబేద్కర్ను ఓడగొట్టిన కాంగ్రెస్ పార్టీ మీద అవగాహన ఉన్నోనికి మర్యాద ఉంటుంది. మీకు కూడా ఎవరన్నా మీరు నాకు తెలియంది చెప్తే నెక్స్ట్ టైం మీరు మాట్లాడిన నేను ఇంట మీ మీద గౌరవం పెరుగుతుంది. అంటే మనము అవగాహన పెంచుకును, మన పార్టీ మీద మన పార్టీ విధానం మీద తెలుసుకున్నది చాలా చాలా ముఖ్యం. రేపు ఎలక్షన్స్ గెలిస్తే ఏదో లీడర్ వల్ల కాదు, ఏదో ఎంపీ వల్ల కాదు, ఏదో ఎమ్మెల్యే క్యాండిడేట్ వల్ల కాదు, మన అవగాహన మన మీద. అది గిట్టుంటే నేను అంబేద్కర్ ఓడగొట్టిండ్రు, ఎమర్జెన్సీ తెచ్చింది, నేను ఈ అవగాహనతోటి నాకు టైం ఉంటే నేను లక్షలాది మందితో కలుస్తాను, నాకు టైం ఉండదు, ఎవరికి కూడా ఉండదు. అందరు కూడా పదో ఇరవయో ముప్పయో వందలో రెండు వందల మందిని కలవచ్చు. రేపు కరుడు కట్టిన కాంగ్రెస్ వాడిని కూడా మన దిక్కు మలుపుకోవచ్చు. రేపు పైసలకు ఆశించే టీఆర్ఎస్ బీఆర్ఎస్ వాడిని కూడా ఓటింగ్ అయితే మన దిక్కు చేపించవచ్చు. దానికి ఏంది మన శక్తి ఏంది అవగాహన. మా అందరి బాధ్యత పెంచుకోవాలి. దాంట్లో నేను కూడా ఇంత మద్దతు ఇస్తా. మనం అందరం చేస్తే ప్రతి ఊర్లో, ఎందుకంటే అవగాహన ఉన్నవాడు ప్రతి ఒక్కడు మోడీకి చేస్తాడు, ప్రతి ఒక్కడు బీజేపీకి చేస్తాడు, ప్రతి ఒక్కడు జాతీయవాదం వాడిని గుండెకి వస్తుంది. అయితే అవగాహనతోటి మనం గెలుస్తాము. టూ హండ్రెడ్ పర్సెంట్ నాకైతే సాధ్యము. ఏంటంటే కొడంగల్ గురించి నాకు తెలియదు కానీ వికారాబాద్ జిల్లాలో ఈ మూడైతే మనం కలిసి పనిచేస్తే టూ హండ్రెడ్ పర్సెంట్ ముగ్గురు ఎమ్మెల్యేలు అవుతారు. మళ్ళీ డీలిమిటేషన్ నలుగురైనా ఇటు ఉండొచ్చు, డీలిమిటేషన్ అయితే ముగ్గురు ఎమ్మెల్యేలు తప్ప తప్పనిసరి అవుతారు. ఈరోజు లాస్ట్ విషయం ఏంటంటే ఊరికే ఫోన్లు వస్తున్నాయి, ఊరికే ఫోన్లు వస్తున్నాయి. ఏంటంటే ఏదో ఆ కేసీఆర్ బిడ్డే ఆ లిక్కర్ స్కామ్ ఆమె అక్కడ పోతుందంట, వాళ్ళన్న ఇటు వస్తుందంట. నేను చెప్పిన బిడ్డ నువ్వు కేసీఆర్ కొడుకు ఉండొచ్చు, ఏమన్నా ఉండొచ్చు, మా దగ్గరికి ఇటు వస్తే కాళ్ళు ఎరగొట్టి బయటికి పంపిస్తాము. పోతే మీ లిక్కర్ రాని కాంగ్రెస్ పంపాలని మా దగ్గర ఒక్కడని వచ్చినా కూడా కాళ్ళు తిరగొట్టి బయట పంపిస్తాము. ఇక్కడ ఈ రియల్ ఎస్టేట్ స్కామ్స్టర్స్, కాళేశ్వరం కుంభకోణాలు చేసిన వాళ్ళు ఒక్కరు కూడా నో ఎంట్రీ, నో ఎంట్రీ కాదు, గేట్ బయట దగ్గర కూడా రాని కాళ్ళు తిరగొట్టి బయటకు పంపిస్తాం. మళ్ళీసారి తప్పనిసరిగా పనిచేద్దాం, కలిసి పనిచేద్దాము.
వేద ఘోషలో పూజ్యులు, గురువులు వారి ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని నడిపించినందుకు ముఖ్యంగా మాధవరెడ్డి గారికి ధన్యవాదాలు. అదేవిధంగా మన చేవెళ్ళ పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. నేను బాధ్యత తీసుకున్న ఈ కొద్ది రోజుల్లో వారు వారి ఆఫీస్ ఇప్పుడు ఏదైతే విషయాలు చెప్పారో అదే విషయాలు నాకు చెప్పారు. నీ పని పార్టీని నడిపించడం, పార్టీ నడిపించడంలో ఫస్ట్ నిన్ను ఎవరైతే వ్యతిరేకించినా లేదా దూరంగా ఉన్నా ఫస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. తర్వాత పార్టీలో ఎవరన్నా తప్పు చేస్తుంటే, నెగిటివ్ చేస్తుంటే వాళ్ళని పాజిటివ్ సైడ్ నువ్వు నడిపించాలి. తర్వాత వారి ఏ కార్యక్రమం అయినా ఒక పని చేయాలన్నారు. అది ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులందరూ కూడా ఒక్కసారి మీ ఫోన్లు తీసి మీ ఫోన్లలో ఏదైతే జిల్లా సమాచారం ఉంటుందో జిల్లా అధ్యక్షుల నుంచి దానిపైన మీరు ఆ గ్రూప్ పైన ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే దానిపైన ఒక పిన్ సింబల్ ఉంటుంది. ఒకసారి అందరూ దయచేసి సార్ నాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. మెయిన్ గా సమన్వయ లోపం జరుగుతుంది. ఎన్నో కార్యక్రమాలు పార్టీ రోజు ఇస్తుంది, మనకి ఊపిరి తిప్పుకునేటువంటి కార్యక్రమాలు అవుతున్నాయి. ఒక కార్యక్రమం ముగించేలోపు ఇంకో కార్యక్రమం వస్తుంది కాబట్టి సమన్వయ లోపం ఉండకూడదంటే అందరూ ఒకసారి మీ ఫోన్లో జిల్లా సమాచారం కానీ లేదా ఎంపీ గారి ముఖ్య వ్యక్తుల నుంచి సమాచారం మీరు పిన్ నొక్కితే ఆ గ్రూప్ మీ వాట్సాప్ లో పైన ఉంటుంది. ఎన్ని వాట్సాప్లు మీకు మెసేజ్లు వచ్చినా ఈ గ్రూప్ పైన కనపడుతుంది. కాబట్టి మీరు కనీసం రోజుకు రెండు మూడు సార్లు ఆ గ్రూప్ ని చెక్ చేస్తే మరి సమాచార లోపం ఉండదని చెప్పేసి వారు నాకు ప్రాక్టికల్ గా డిమాన్స్ట్రేట్ చేసి వారి ఆఫీసులో నాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా వారు చెప్పిన సూచనలు, తర్వాత సంఘటన మంత్రి గారు ఏదైతే నాకు ఆల్రెడీ చాలా మందికి తెలుసు నేను జిల్లా అధ్యక్షుడు అవుతాను, బట్ నాకు తెలియలేదు. సెవెన్ థర్టీకి లా ఈవినింగ్ టైం నాకు ఫోన్ చేసి చెప్పింది ఒకటే ఒక మాట అన్నారు, ఆప్ సబ్కో మిల్కే జాతే హై క్యా అన్నాడు. అంటే జాయేంగే సార్, జరూర్ జాయేంగే అని చెప్పాను. సో రాష్ట్ర పార్టీ ఏదైతే ఇచ్చిందో సబ్కో అన్నప్పుడు దాంట్లో ఏంటంటే కొంతమంది పరిగెత్తి పనిచేస్తారు, కొంతమంది పరిగెత్తి పరిగెత్తలేకపోవచ్చు, కొంతమంది సమయం ఇస్తారు, కొంతమంది సమయం వేయలేకపోవచ్చు, కొంతమంది ధనం ఉంటుంది, కొంతమంది లేకపోవచ్చు. మరి అందరినీ సమన్వయం చేసి మరొక సంఘటిత శక్తిగా పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత నా పైన ఉంది. దాన్ని నేను శిరసా వహిస్తాను. తర్వాత ఆ సంకల్ప బలం గట్టిగా ఉంది. ఈ రోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏదైతే భారతీయ జనతా పార్టీకి ఉందో ఆ సంకల్ప బలంతో నేను ఖచ్చితంగా పనిచేస్తాను. వికారాబాద్ జిల్లాలో ఈ రోజు మన మన చేవెళ్ళ పార్లమెంట్ సభ్యులు వారి నోటి నుంచి వచ్చింది ఏంటంటే మూడు అసెంబ్లీలు మనం గెలవబోతున్నామని, అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. తర్వాత మన ప్రహ్లాదన్న గారు అన్నారు మొన్న కుల్కచర్ల వెళ్ళినప్పుడు ప్రతి ప్రతి మండలంలో కనీసం మన టార్గెట్ ఏంటంటే పది సర్పంచులు. సో పది సర్పంచులు ఖచ్చితంగా మనం ఈ రోజు కనుక గెలిస్తే తర్వాత మనము ఏదైతే ఈ చేవెళ్ళ వికారాబాద్ జిల్లా చైర్మన్, జిల్లా పరిషత్ చైర్మన్ మా గుత్తాధిపతి అనుకుంటున్న కుటుంబాల నుంచి మనము విడిపించి మరి జిల్లా పరిషత్ చైర్మన్ కూడా భారతీయ జనతా పార్టీ నుంచి గెలిపించాలనే దృఢమైన సంకల్పం ఈరోజు జిల్లా పార్టీకి ఉంది. మరి మీ సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో ఇంకొక మాట చెప్పాలి, ఏదైతే మాధవరెడ్డి గారు ఉన్నారో ఆయన గత వన్ ఇయర్ చాలా చక్కగా పార్టీని పరుగులెత్తించారు. తర్వాత వారు నేను చాలా నూతనమైన వ్యక్తిని, రాజకీయాలు తెలియకపోయినా కూడా వారు నన్ను పార్టీలో చేర్చుకొని మరి పార్లమెంట్లో కింది స్థాయిలో బూత్ స్థాయిలో పనిచేయడానికి నాకు అవకాశం ఇచ్చారు. ఆ పార్లమెంట్లో జరిగిన పని ఏదైతే ఉందో నేను బూత్ స్థాయిలో చేసిన పని ఈరోజు మరి రాష్ట్ర పార్టీ దృష్టికి మరి జిల్లా పార్టీ దృష్టికి రావడము జరిగింది. మాధవరెడ్డి అనే దాదాపు నేను జిల్లా అధ్యక్షులు కావాలని నా మనసు వచ్చినప్పుడు ఒక రెండు గంటలు ఆయన ముందు మాట్లాడాను. ఏం మాట్లాడంటే మీరు ఉండండి, మీరు ఆల్రెడీ చేస్తున్నారు, మీరు చక్కగా సమన్వయం చేస్తున్నారు కాబట్టి మీకు ఏదైతే టైం కన్స్టెంట్ ఉందో అదంతా మేము షేర్ చేసుకుంటామని చెప్పేసి వారిని అడగడం జరిగింది. బట్ అయినా కూడా వారు ఇక్కడ వికారాబాద్ పట్టణంలో ఇప్పుడు సీనియర్ లాయర్ కావడము, వారికి ఉన్న సమయం రిస్ట్రిక్షన్స్ వల్ల, కన్స్టెంట్స్ వల్ల మరి ఈ అవకాశాన్ని నాకు ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీరు ఏదైతే కార్యకర్తలు మరి జిల్లా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం నా పైన పెట్టిన నమ్మకాన్ని నెరవేరుస్తాను. ఖచ్చితంగా పార్టీని ఎవరైతే పార్టీ కోసము నిరంతరం శ్రమిస్తున్నారో వారందరినీ కూడా గుర్తించి మరి వాళ్ళని పై స్థాయి, జిల్లా స్థాయి, పార్లమెంట్ సభ్యుల స్థాయి వారి దృష్టికి తీసుకెళ్లడము, రాష్ట్ర పార్టీ దృష్టికి తీసుకెళ్లడం నా బాధ్యత. నేను కేవలం ఒక అనుసంధానకర్తగానే ఉంటాను కాబట్టి నా వల్ల ఏ వరకు కూడా ఏ కార్యక్రమం కూడా నేను జిల్లా అధ్యక్షుని చేయను, కేవలం సమన్వయం చేయడం నా పని. కాబట్టి దీన్ని నేను ఇంకా కూడా లోతుగా అవగాహనగా చేసుకొని సార్ అన్నట్లు ఎంత అవగాహన వస్తే అంత సమన్వయం అవుతుంది. మరి ఈ అవకాశం సమయం అయిపోయింది కాబట్టి మీ అందరికీ కూడా ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎస్పెషల్లీ పతంజలి యోగా గురువులు, తర్వాత పూజ్య స్వామీజీలు, మరి మా శారదా హాస్పిటల్ సిబ్బంది కావచ్చు, మరి ఇరవై మండలాల నుంచి ఒక్కొక్క మండలాధ్యక్షులు మరి వాళ్ళు పొద్దున్నే లేచి చాలా మంది వాళ్ళ కార్యకర్తలను తీసుకొని వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకంటే మండలాధ్యక్షులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఈ హాల్ నుంచి కొండా వీరారెడ్డి అన్నగారు మరి.